రాజధాని అమరావతిలో నిర్మాణాలపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. తొంభై రోజుల్లో సీఆర్డీఏ ఆఫీసు నిర్మాణం పూర్తి కావాలని ఆదేశించారు ఏపీ CM Chandrababu. రాజధాని అమరావతిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. మంత్రి నారాయణ, సీఆర్డీఏ అధికారులతో సమీక్ష నిర్వహించిన chandrababu పలు సూచనలు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తుకొచ్చేలా అమరావతి లోగోను రూపొందించాలి అన్నారు. అమరావతి పేరులో మొదటి అక్షరం ఏ, చివరి అక్షరం ఐ అక్షరాలు కలిసి వచ్చేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ లోగో రూపొందించాలి అన్నారు. రాజధానిలో ఎటు చూసినా సాంకేతిక సౌలభ్యత ఉట్టిపడేలా రాజధాని నిర్మాణం ఉండాలన్నారు. అలాగే జంగిల్ క్లియరెన్స్ పనులు త్వరగా పూర్తి చేయాలన్నారు chandrababu.
ఆ బిల్డింగ్ పూర్తి చేయాలంటే నూట అరవై కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ అవుతుంది. అది మొత్తం రెండు లక్షల యాభై వేల చదరపు అడుగులు, ఏడు ఫ్లోర్లు, మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో దాన్ని నిర్మించడం జరిగింది. మూడు ఎకరాల అరవై రెండు సెంట్లలో సీఆర్డీఏ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. అది సీఆర్డీఏ అంటే ఒక సీఆర్డీఏ కాకుండా టోటల్ మున్సిపల్.